ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిరుపేదలను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కర్నూలు మండల పరిధిలోని బి తాండ్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ మూడు వందల ముప్పై మూడు వందల నలభై నాలుగు ప్రభుత్వ భూమిలో ఇంటి స్థలాలు లేని నిరుపేదలకు పూరి గుడిసెలు వేసుకుని ఉంటే కొంతమంది భూ బకాసురులు ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ అక్కడ వేసుకున్న నిరుపేదల కొట్టాలను తొలగించి ప్రభుత్వ భూమికి సంబంధించిన నకిలీ అడంగల్ రిజిస్ట్రేషన్ పత్రాలను చూపిస్తూ దౌర్జన్యంగా కొట్టాలను తొలగించారని తెలిపారు. మూడు వందల ముప్పై మూడు వందల నలభై నాలుగు సర్వే నంబర్లు ఉన్న భూమి ముమ్మాటికి ప్రభుత్వ భూమి అని అన్నారు. రెవెన్యూ అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని కబ్జాదారుల నుండి రక్షించి ఇంటి స్థలాలు లేని నిరుపేదలకు ఇంటి స్థలాన్ని కేటాయించి నిరుపేదలను ఆదుకోవాలని అన్నారు. ఈ విషయంపై కర్నూలు రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టి డిప్యూటీ ఎంఆర్ఓకి వినతి పత్రం అందించారు.
మూడు వందల ముప్పై సర్వే నంబర్కు నిన్న పోయి వేసుకోవాలి, ఎందుకంటే అది ప్రభుత్వ భూమి. మేము అన్నీ తీసుకొని పోయినాం. అయినా దాని కబ్జాలో ఉన్నటువంటి ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇది మాది అని చెప్పేసి మొత్తం ఆ పోలీస్ స్టేషన్కి అందరినీ కవర్ చేసుకొని పోయి పోలీసులను పంపించిండు. మీరు రండి, మీరు సిఐ గారు పిలుస్తున్నారు రండి అని చెప్పేసి. తర్వాత మేము అక్కడికి పోయిన తర్వాత సిఐ ఎస్ఐ గారితో మాట్లాడితే ఎస్ఐ గారు చెప్పిండు, అది ఏ స్థలమో మాకు రెవెన్యూ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు వేయకండి. సరే ఎటు వేయకుండా ఉంటావు సార్, ఇది మొత్తం ఆరు ఆరు అడంగాలు మొత్తం మిగతా తీసేస్తే అంత ఖాళీ పేపర్ వస్తుంది, వాళ్ళది ఎట్లయితుంది, అది కాదు, మీరు వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తారు సార్ అని చెప్పేసి అడిగితే, అయ్యా మీరు ఎంఆర్ఓ దగ్గర మీరు ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి వేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, మేము మీకే సపోర్ట్ చేస్తాం అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడినారు. అట్లనే ప్రైవేట్ వ్యక్తులు ఇది మాది అని చెప్పేసి మేము అక్కడ పాక వేసింటే తీసి మరి అక్కడ గుంతలా పడేసినారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. పేద ప్రజలు నిన్న కూడు నీళ్ళు లేకుండా మొత్తం అక్కడ ఉన్నటువంటి చెట్లు సేమ అంతా కొట్టి తీసి మొత్తం ఇచ్చేసుకుంటుంటే వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇచ్చేస్తున్నారు. అట్లనే అదే కాకుండా ఆ సర్వే నంబర్లోనే తను ఇంకా కబ్జా చేస్తున్నటువంటి కబ్జా చేసి తోట నాటుకున్నాడు. దాదాపు అక్కడ వెనక సుమారుగా ఏడెనిమిది ఎకరాలు ఆక్రమించుకున్నాడు. ఇదే స్థలంలో ఇంకో ఎకరన్నర రెండు ఎకరాలు ఆక్రమించుకొని కంచె వేసుకున్నాడు ముందుకు జరిగి. కనుక అది కూడా వదిలిపెట్టి తను యాటికైతే తోట వేసుకున్నాడు ఆటికే ఉండాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
అక్కడంతా సంఘటితమైనటువంటిది పేద ప్రజల కోసము, ఇళ్ళ ఇళ్ళ స్థలాల కోసము కొంత గవర్నమెంట్ భూమి ఉన్నది, అది తెలిసింది. ఆ భూమిలో కలెక్టర్ గారి వినతి పత్రం తర్వాత ఎవరికి అబ్జెక్షన్ లేనటువంటి భూమిలో ఇల్లులు వేసుకోమని వాళ్ళు చెప్పడం ద్వారా మేము గవర్నమెంట్ స్థలాల్లో గుడిసెలు వేయడానికి వెళ్ళగా అక్కడ కొంతమంది వచ్చి ఇది మా స్థలం అని చెప్పి అభ్యంతరకరంగా చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పో పోలీసులు దగ్గరుండి ఆ పీకించారు.
ఆ, పక్క నుండి వాళ్ళు పీకి పీకేశారు కొట్టాలని. ఆ తర్వాత మేము ఎటువంటి అక్కడ అభ్యంతర యాక్టివిటీస్ చేయకుండా లీగల్గా వచ్చి మేము పోలీస్ స్టేషన్లో కూర్చున్నాము. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత మేము ఇక్కడ ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. ఈ ఈ తగు చర్యలు తీసుకొని ఈ పే కరెక్ట్గా అది గవర్నమెంట్ స్థలం అని తెలిసినా కూడా ఎటువంటి యాక్టివిటీ జరగకపోతే ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఇది ముందుకు తీసుకెళ్లేదే కానీ ఇది ఈరోజు మొ- మొదలు కాదు, ఇది తుది.